నవరాత్రుల సందర్భంగా గ్యాస్ పొయ్యిని ఇలా కడుక్కొని నేను పద్మం ముగ్గు, కమలం పువ్వు కమలం పువ్వు వేశాను. చిన్నగా అటు ఇటు పద్మాలు వేసి చుట్టూ డిజైన్ వేసుకున్నాను. పొయ్యి శుభం జరుగుతుంది. పసుపు కుంకుమ ఇలా పెట్టుకుంటే మనకు తెల్లారి మంచిగా అనిపిస్తుంది. చాలా చాలా మనకు చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ అమ్మవారికి కూడా దీ పొయ్యి మీద కృప కలుగు. మనకు ప్రొద్దున లేచినప్పటి నుంచి పొయ్యితోటే పని కాబట్టి ఇలా మనం అలంకరించుకుంటే చాలా బాగా జరుగుతుంది. మనకు ఇంట్లో కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. ధన్యవాదములు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీలత.